ఆకుకూరలు మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. వారానికి రెండుసార్లు ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని వైద్యులు కూడా చెబుతారు. ఆకుకూరల్లో చుక్కకూర ఒకటి. ఈ చుక్కకూర చూసేందుకు కాస్త బచ్చలి పాలకూరకు దగ్గరగా ఉంటుంది. రుచిలో కూడా చాలా పుల్లగా ఉంటుంది. పుల్లటి బచ్చల కూర అని కూడా కొంతమంది పిలుస్తారు. పుల్లగా ఉన్నప్పటికీ చుక్కకూర వేడి శరీరతత్వం ఉన్నవారికి ఎంతో మేలు చేస్తుంది. శరీరం బాగా వేడిగా ఉందని అనుకునేవారు వారానికి రెండుసార్లు ఈ చుక్కకూరతో ఏ ఆహార పదార్థం చేసుకుని తిన్నా మంచిదే. ఈ చుక్కకూరలో క్యాలరీలు, కొవ్వు పదార్థాలు చాలా తక్కువగా ఉంటాయి. గుండె సమస్యలు ఉన్నవారు చుక్కకూర తినడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా తీసుకున్న చుక్కకూర ఎంతో మంచిదనే విషయాన్ని కూడా చెబుతూ ఉన్నారు. సో ఎక్కువగా చుక్కకూరను తింటే జీర్ణ వ్యవస్థ పని మెరుగ్గా ఉంటుంది. గ్యాస్, ఎసిడిటీ, కడుపు ఉబ్బరం, మలబద్ధకం ఈ సమస్యలు చుక్కకూర తగ్గిస్తుంది. చుక్కకూరలో రోగనిరోధక శక్తి పెంచే గుణం కలిగి ఉంటుంది. దీనివల్ల తరచూ వచ్చే వ్యాధుల బారి నుంచి మన శరీరాన్ని కాపాడుతుంది. వైరస్ ఇన్ఫెక్షన్ నుంచి కూడా తప్పించుకోవచ్చు. ఈ చుక్కకూరలో ఏ విటమిన్ ఉంటుంది. కంటి చూపు మెరుగుపడుతుంది. రేచీకటి సమస్యతో బాధపడేవారు రోజు చుక్కకూర తినడం వల్ల క్రమంగా సమస్య కూడా తగ్గుతుంది. ఈ చుక్కకూరలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది కాబట్టి ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. మలబద్ధక సమస్య కూడా తగ్గుతుంది. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల షుగర్ వ్యాధి కూడా రాకుండా చేయవచ్చు. గుండె ఆరోగ్యానికి చుక్కకూర చాలా మంచిది. ఈ చుక్కకూర రక్తనాళాలు మూసుకుపోకుండా కూడికలను సరిచేటుకు కీలక పాత్ర పోషిస్తుంది. రక్తపోటుతో బాధపడేవారు ఖచ్చితంగా వారానికి రెండు మూడు సార్లైనా చుక్కకూర తీసుకోవచ్చు. ప్రతిరోజు తీసుకున్నా మంచిదే. బీపీ అదుపులో ఉంటుంది. క్యాన్సర్ మహమ్మారిని తరిమికొట్టడంలో కూడా చుక్కకూర చాలా ఉపయోగపడుతుంది. ఆడవారిలో రొమ్ము క్యాన్సర్, సర్విక్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ వంటివి రాకుండా చుక్కకూర నివారిస్తుందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. రక్తహీనతను తగ్గించడంలో కూడా చుక్కకూర చాలా బాగా ఉపకరిస్తుంది. ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది ఇందులో, కాబట్టి హిమోగ్లోబిన్ శాతాన్ని కూడా పెంచుతుంది. రక్తహీనత దీనివల్ల తగ్గుతుంది. చుక్కకూర తినడం వల్ల రక్తంతో వచ్చే విరోచనాలు, జిగురు విరోచనాలు వ్యాధులకు కూడా పనిచేస్తుంది. మొలల వ్యాధి ఉన్నవారు కూడా ధైర్యంగా ఈ చుక్కకూర తీసుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఇందులో ఉంటాయి. శరీరంలో ఉన్న విష దోషాలన్నీ పోగొట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక అధిక వేడి వలన పురుషుల జీవకణాలు ఎక్కువ సంఖ్యలో చనిపోయి సంతానం కలగని వారికి కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. శరీరంలో వేడిని తగ్గిస్తుంది. సంతానోత్పత్తికి అవసరమయ్యే కణాలు వృద్ధి చేస్తుంది. వాంతుల్ని కూడా అరికడుతుంది. ఈ చుక్కకూర ఆకుని బాగా నమిలి బుగ్గన ఉంచితే పంటిపోటు కూడా తగ్గుతుంది. సో మొత్తానికి చుక్కకూర వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని వైద్యులు కూడా తెలియజేస్తూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.